ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో విడుదలైన ఒక తెలుగు సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించారు. కథ, దర్శకత్వం, చిత్రానువాదం శ్రీకాంత్ అడ్డాల. ఈ సినిమా రెండు వేల పదమూడవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీన విడుదలైంది.
ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది. ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది.
పండిన చేతికెన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంత చీర కట్టింది. చీరలో చందమామ ఎవ్వరమ్మ ఆ గుమ్మ సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు చుట్టండి. కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి.
రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా. రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా.
సీతకి రాముడు.
సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే వేళిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి ముచ్చటొచ్చినమ్మా. ఏడు అంగలేస్తే ఏడు జన్మాలకి వీడది సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టుపై చిలక వాలింది. చిలకమ్మ ముద్దుగా చెప్పిందో మాట, ఆ మాట విన్నావా రామ అంటుంది. రామ రామ అన్నది ఆ సీత గుండె, అన్నానాడే ఆమెకి మొగుడయ్యాడే.
ఈ చిత్రంలో వెంకటేష్, మహేష్ బాబు అన్నదమ్ములుగా నటించారు. ఈ సినిమాలో మహేష్ సరసన సమంత, వెంకటేష్ సరసన అంజలి నటించారు. వీరికి తండ్రి పాత్రలో ప్రకాష్ రాజ్, తల్లి పాత్రలో జయసుధ, అమ్మమ్మ పాత్రలో ప్రముఖ హిందీ నటి రోహిణి హట్టంగడి నటించారు.
ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏమడిగినా ఇచ్చేవాడా, ఆశ పెడుతుంటాడా, ఆట పడుతుంటాడా, అందరికి నచ్చేసేవాడా. సరిగ్గా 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 నిలవవెందుకే, బెరుక్క బెరుక్క అయిపోకే, బదులేది ఇవ్వకుండా వెళ్ళిపోకే. ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏమడిగినా ఇచ్చేవాడా, ఆశ పెడుతుంటాడా, ఆట పడుతుంటాడా, అందరికి నచ్చేసేవాడా. మాటల ఇటుకలతో గుండెల్లో కోటలు కట్టేడా, కబురుల చినుకులతో పొడి కలలన్నీ తడిపేయడా, ఊసుల ఉరుకులతో ఊహలకే ఊపిరి ఊదేయడా, పలుకుల అలికిడితో అసలకే ఆయువు పోయడా. మౌనమై వాడు ఉంటే ప్రాణమే మవ్వును. నువ్వేనా ప్రపంచం అనేస్తూ వెనక తిరుగుతూ నువ్వేనా సమస్తం అంటాడే. కలలోన కూడా కాను కందనీడే. ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏమడిగినా ఇచ్చేవాడా. ఆశ పెడుతుంటాడా, ఆట పడుతుంటాడా, అందరికి నచ్చేసేవాడా. అడిగిన సమయంలో తను అలవోకగా నన్ను మోయాలి, సొగసుని పొగడడమే తన కలవాటైపోవాలి. పనులను పంచుకుని మనసుంటే ఇంకేం కావాలి, అలకని తెలుసుకుని అందంగా బతిమాలాలి. కోరికేదైనా గాని తీర్చి తీరాలని అతన్ని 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 చూడడానికి వయస్సే తపిస్తూ ఉంటుంది. అప్పుడింక వాడు నన్ను చేరుతాడే.
కుటుంబ కథాచిత్రంగా పేరొందిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రం యొక్క కథా నేపథ్యమేమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
ఈ సినిమా మొత్తం రేలంగి అనే పల్లెటూరులో జరుగుతుంది. చిత్రకథ మొత్తం రేలంగి మావయ్య ప్రకాష్ రాజ్ కుటుంబం చుట్టూ తిరుగుతుంది. మానవత్వపు విలువలకు, కుటుంబానికి ప్రాధాన్యమిచ్చే మనిషి రేలంగి మావయ్య. ఆ ఊరిలో అందరికీ రేలంగి మావయ్య అంటే ఎనలేని అభిమానం. అందరితో సంతోషంగా ఆనందంగా బ్రతకాలి అనుకునే అతనికి పెద్దోడు వెంకటేష్, చిన్నోడు మహేష్ బాబు అనే ఇద్దరు కొడుకులు ఉంటారు. వీరిలో పెద్దోడు చాలా ఎమోషనల్గా ఉండే యువకుడు. ఒకరి ముందు తల వంచుకునే వ్యక్తిత్వం కాదు. తనకు నచ్చింది చేసి మంచి అవకాశం కోసం ఎదురుచూసే వ్యక్తి, నిరుద్యోగి. అతనికి తన తమ్ముడంటే చాలా ఇష్టం. సీత, అంజలి అతనికి మరదలు. ఆ ఇంట్లో సీత చేయలేని పని లేదు, ప్రేమించబడని మనిషి లేడు. కాని చిన్నప్పటి నుండి సీత ఎప్పటికైనా పెద్దోడే తన భర్త అవుతాడని కలలు కంటూ ఉంటుంది.
ఇంట్లో ఎంతమంది?
అయిపోయి ఇలా మర్చిపోయానేంటి?
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఏడి వెళ్ళిపోయాడా?
చెప్పు, ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
బీచ్ అని ఉంటాడు, పీతే వచ్చేస్తాడు.
ఆడి గురించి వదిలే, నువ్వు నా గురించి ఎందుకు మర్చిపోయావు?
కాళ్ళు మర్చిపోయినా.
అదిగో నువ్వు కావాలని మర్చిపోయావు, నాకు తెలుసు. నువ్వు అప్పుడు ఇలాగే చేస్తావు, నాకు తెలుసు.
ఇదిగో కాళ్ళు మర్చిపోతారా, ఇంకేమైనా మర్చిపోతారా?
అంతే, నాకు అన్నీ అలా తెలిసిపోతే అంతే. నన్ను అసలు ఎవరు ఇంట్లో మనిషిలాగా లెక్కేయట్లేదు.
ఇదేం కూడా బాబు,
ఏంటి చూస్తున్నావు, నువ్వు కూడా లెక్కేయట్లేదు.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
ఏంట్రా సరిపోయింది? ఉన్న చోట ఉండవు, ఏదో ఒకటి పెట్టు.
సీతమ్మా, నువ్వు ఏడుస్తున్నావంటే?
నన్ను అసలు ఎవరు ఇంట్లో మనిషిలాగా లెక్కేయట్లేదు. జనాభా లెక్కలో కూడా నా పేరు చెప్పట్లేదు.
ఎవడ్రా?
ఇంకెవడో?
చిన్నోడా పెద్దోడా ఎవడ్రా?
నాకెవరు లేరు, నాకెవరు లేరు.
ఏడుపు మొగంటే ఇట్రా. చూడు చూడు ఎలా కనిపిస్తున్నావు ఏడుస్తుంటే. చూడు అద్దంలో ఎలా కనిపిస్తున్నావు ఏడుస్తుంటే.
నేను చూడను,
ఈనాడు ఇంట్లో కాని అమ్మాయిలా ప్రవర్తించావే. ఏ విన్నావా ఏమంటుందో? ఇదిగో ఆ మాటకొస్తే నీ తర్వాతే అందరూ. ఏంటి
నేను చూడను.
చూడు ఎలా కనిపిస్తున్నావు.
మరి అంతగా మహా చింతగా మొహం ముడుచుకోకలా, పనేం తోచక పరేషానుగా గడబిడ పడకు అలా, మతో ఎంతగా శృతే పెంచక విచారాల విలవిల, సరే చాలిక అలా జాలిగా తికమక పెడితే ఎలా, కన్నీరై కురవాలా మన చుట్టూ ఉండే లోకం తడిసేలా, ముస్తాబే చెదరాలా నిన్ను చూడాలంటే అద్దం జడిసేలా, ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా, మరెందుకు గోలా, అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా. మరీ అంతగా మహాచింతగా మొహం ముడుచుకోకలా, సరే చాలిక అలా జాలిగా తికమక పెడితే ఎలా.
ఎండలను దండిస్తామా, వానలను నిందిస్తామా, చలినటో తరిమేస్తామా, చీపొమ్మని కస్సుమని కలహిస్తామా, ఉస్సురని విలపిస్తామా, రోజులతో రాజీ పడమా సర్లెమ్మని. సాటి మనుషులతో మాత్రం సాగనని ఎందుకు పంతం, పూటకొక పేచి పడుతూ ఏం సాధిస్తామంటే ఏం చెబుతాం. ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా, మరెందుకు గోలా? అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా. చెమటలేం చిందించాలా, శ్రమపడేం పండించాలా, పెదవిపై చిగురించేలా చిరునవ్వులు, కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా సుఖశాంతులు. మనుషులని పెంచే రుజువు, మమతలను పెంచే ఋతువు, మనసులను తెరిచే హితవు, వందేళ్లైన వాడని చిరునవ్వు. ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా, మరెందుకు గోలా? అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా.
మరోపక్క చిన్నోడు ఎటువంటి పరిస్థితిని అయినా తనకు అనుగుణంగా మార్చుకునే యువకుడు. చిన్నోడు తన బంధువుల పెళ్లికి వెళ్లి పెళ్లికూతురు చెల్లెలైన గీత సమంతని చూడగానే ప్రేమలో పడతాడు. రేలంగి మావయ్య కుటుంబానికి సంపద తక్కువగా ఉందని గీత తండ్రి రావు రమేష్ వారిని చులకనగా చూస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా రేలంగి మావయ్య తన కూతురిని ఇంటికి తీసుకురావటానికి వైజాగ్ వెళ్తాడు. అక్కడ గీత అక్క తన భర్త మరియు అత్తమామలతో అదే ట్రైన్లో ఉంటుంది. ట్రైన్లో ఒకే చోట కూర్చున్న వీరందరూ మాట్లాడుకుంటూ ఉండగా గీత అక్క వాళ్ళ అత్తామామలు తన రెండో కొడుకుతో రేలంగి మావయ్య కూతురిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటారు. గీత కుటుంబం విజయవాడలో ఉంటుంది.
గీతకు చనిపోయిన పెద్దనాన్న కూతురే సీత. మొదటి నుంచి గీత తండ్రికి రేలంగి వారిపై సదాభిప్రాయం ఉండదు. కాబట్టి ఆ సంబంధానికి పెద్దోడు ముందు అంగీకారం తెలపడు. కాని చిన్నోడు నచ్చజెప్పాక ఆ పెళ్లికి అందరూ ఒప్పుకుంటారు. వైభవంగా జరిగిన ఆ పెళ్లిలో గీత తండ్రి మళ్ళీ రేలంగి వారి కుటుంబం గురించి తప్పుగా మాట్లాడతాడు. ఇది పెద్దోడిలో మరింత ద్వేషాన్ని నింపుతుంది. పెళ్లి జరిగిన మరుసటి రోజు హైదరాబాద్లో స్థిరపడ్డ ఆ ఊరి మనిషి పెద్దోడిని హైదరాబాద్కి రమ్మని ఉద్యోగం ఇప్పిస్తానని చెప్తాడు. సాధారణంగా ఒకరి కింద పని చేయటం ఇష్టం లేని పెద్దోడు చిన్నోడి మాట విని హైదరాబాద్కి తనతో పాటు వెళ్తాడు. కానీ అక్కడ అతనికి అవమానం జరుగుతుంది. దాంతో వేరే ఉద్యోగం వెతకాలని పెద్దోడు అనుకుంటాడు. ఇంతలో చిన్నోడు గీతల ప్రేమ విషయాన్ని తన తండ్రితో చెప్పటానికి గీత చిన్నోడిని హోటల్కి రమ్మంటుంది. కాని అక్కడ తన కుటుంబ సభ్యులందరూ ఉన్నారన్న విషయం చెప్పదు. మళ్ళీ అక్కడ గీత తండ్రికి చిన్నోడికి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి చిన్నోడు అలిగి వెళ్ళిపోతాడు. అక్కడే ఉన్న పెద్దోడు గీతతో చిన్నోడిని చూస్తాడు. ఆ రాత్రే పెద్దోడు చిన్నోడికి ఒక్క మాట కూడా చెప్పకుండా ఊరు వెళ్ళిపోతాడు. దీనివల్ల పెద్దోడికి చిన్నోడికి మధ్య దూరం పెరుగుతుంది. ఇరువురి మధ్య గల దూరం వల్ల కలత చెందిన చిన్నోడు ఒకరోజు గీతతో గొడవపడి విడిపోతాడు. ఒకేసారి గీత సీతలకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెడతారు వారి పెద్దలు. ఇదిలా ఉండగా ఒకరిని కాపాడే ప్రయత్నంలో రేలంగి మావయ్యకు యాక్సిడెంట్ అవుతుంది. కానీ తొందరగానే తేరుకుంటాడు. రేలంగి మావయ్యను చులకనగా చూసేవాళ్లంతా ఆయనకు దగ్గరవుతూ ఉంటే అన్నదమ్ములిద్దరి మధ్య దూరం అలాగే మిగిలిపోతుంది. ఇదంతా గమనిస్తూ వచ్చిన సీత ఒకరోజు రేలంగి మావయ్యతో భద్రాచలంలోని సీతారాముల కళ్యాణానికి వెళ్దామని అడుగుతుంది. వెంటనే అందరూ భద్రాచలం చేరుకుంటారు. అక్కడికి గీత కూడా అనుకోకుండా కుటుంబ సభ్యులతో చేరుకుంటుంది. అంతా సవ్యంగా జరుగుతూ ఉండగా ఆ మండపంలో షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవిస్తుంది. తోటి భక్తుల సలహా మేరకు చిన్నోడు బయటకు వెళ్లి ట్రాన్స్ఫార్మర్ను బద్దలు కొట్టగా ఈలోపు పెద్దోడు గీతని, ఆమె తండ్రిని, అక్కని తొక్కిసలాట నుండి కాపాడతాడు. పోలీసుల చర్యలు కూడా తోడవటంతో ప్రమాదం సద్దుమణుగుతుంది. అన్నదమ్ములిద్దరూ తీరిగ్గా కూర్చొని కళ్యాణం చూస్తున్న తరుణంలో రేలంగి మామయ్య అక్కడికి వచ్చి వారిద్దరినీ మెచ్చుకుంటూ సాటి మనుషులతో ప్రేమగా ఉన్నప్పుడే అందరూ ఆనందంగా ఉంటారు అని చెప్తాడు.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పదిహేను నిమిషాలు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఏదైనా భలే వెళ్ళారా, భలే కాపాడారు. అలా ఉండాలి. అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా. అదిగో చూడు, అందులో పిరికోడున్నాడు, ధైర్యవంతుడున్నాడు, డబ్బున్నోడున్నాడు, డాక్టర్ ఉన్నాడు, పియూనున్నాడు. ప్రతి ఓడ దందాపున ఒక్కటే, దేవుడా నేను మంచోడిని నన్ను కాపాడు, దేవుడా నేను మంచోడిని నన్ను కాపాడు. అవన్నీ చూసి నటనలు అనుకుంటామే, అవి నటనలు కాదా. మనుషులు మంచోడురా, మనిషి అంటేనే మంచోడు. ఏమి ఇచ్చానో నేను మీకు? ఆస్తులు ఇచ్చానా, ఏదైనా ఇచ్చానా? రెక్కలు ఇచ్చాను పోరాడండ్రా అని. ఒక సామాన్యుడిగా ఏమి ఇవ్వగలనరా మనం ఈ సమాజానికి? ప్రేమతో కూడిన ఒక మంచి కుటుంబం తప్ప దానికి మించిన ఏదైనా ఉందేంట్రా? ఇదిగో ఈ జన్మకి ఈడ్ని అన్నయ్య, ఈ జన్మకి ఈడ్ని తమ్ముడు, ఈ జన్మకి నేను మీ నాన్నని. జన్మల వరకు ఎందుకురా ఈ రోడ్డంట మళ్ళీ వస్తామో లేదో మనకే తెలీదు. అందుకే ఎదురొచ్చే ప్రతి వాడిని చిరునవ్వుతో పలకరిస్తూ వెళ్ళిపోతే చాలు. ఆ భగవంతుని మన కోసం ఏం కోరుకోవాల్సిన అవసరం లేదురా. అలా కోరుకోవాల్సి వస్తే పక్కోడు గురించి కోరుకోవాలి. భగవంతుడా, నిజాయితీగా బ్రతికే ఏ ఒక్కడిని చిరునవ్వు నుంచి దూరం చేయకు తండ్రి, చిరునవ్వు నుంచి దూరం చేయకు. అంతే. వెళ్దాం.
రేలంగి మావయ్య మాటలు విన్న అన్నదమ్ములు మళ్ళీ కలుసుకుంటారు. పెద్దోడు కూడా సీతను ప్రేమిస్తున్న విషయాన్ని సీతకు తెలియజేస్తాడు. పెద్దోడు సీతను పెళ్లి చేసుకోవటం, చిన్నోడు గీతలు కలిసిపోవటం, గీత తండ్రి ప్రవర్తనలో మార్పు రావటం, అన్నదమ్ములు ఇద్దరూ ఉద్యోగాలు సంపాదించటంతో ఈ కథ సుఖాంతమవుతుంది.
నా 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 ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి. సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
ఇక ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విశేషాలు. ఇందులో మహేష్ బాబు గోదావరి యాసలో పలికిన డైలాగులకు విమర్శకులు మరియు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభించింది. అప్పటిదాకా ప్రముఖ గాయని చిన్మయిచే తన పాత్రలకు డబ్బింగ్ చెప్పించుకున్న సమంత ఈ చిత్రం నుంచి తన పాత్రలకు సొంతంగా డబ్బింగ్ చెప్పుకుంది. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత నిర్మించబడిన మల్టీ స్టారర్ చిత్రం కావడంతో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం సంచలనాత్మక విజయం సాధించడమే కాక ప్రపంచవ్యాప్తంగా యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల కలెక్షన్లను సాధించింది. మిక్కీ జే మేయర్ సంగీతం అందించిన ఈ చిత్రంలోని పాటలన్నీ అసంఖ్యాక ప్రేక్షక శ్రోతల ఆదరణ పొందాయి.
వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగా ఆగుతుంది వయసే, నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగా లొంగుతుంది సొగసే.
ఆగవమ్మో అమ్మో ఎంత దురుసే, అరే అబ్బాయంటే అంత అలుసే, నీకు కళ్ళాలు వేసిక అల్లాడించాలని వచ్చా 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 అన్నీ తెలిసే.
వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగా ఆగుతుంది వయసే, నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే.
నీ వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా, ఎందుకని తెలుసా నువ్వు చనువిస్తావని ఆశ.
జారు పవిటని గొడుగుగా చేశానోయ్, హరి ఊపిరితో చలి కాసానోయ్. హే ఇంతకన్నా ఇవ్వదగ్గదెంతదైనా ఇక్కడుంటే తప్పకుండా ఇచ్చి తీరుతాను చెబితే. వాన చినుకులు వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగా ఆగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగా లొంగుతుంది సొగసే. సిగ్గులతో మెరిసా, గుండె ఉరుములతో నిన్ను పిలిచా, ముత్తులుగా కురిసా, ఒళ్ళు హరివిల్లుగా వంచేసా.
నీకు తొలకరి పులకలు మొదలైతే నా మనసుకి చిగురులు తొడిగాయే. నువ్వు కుండపోతలాగా వస్తే పిందెలాగా ఉన్న ఊహ పండుతున్న హాయికింక లేదు కొలతే.
వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగా ఆగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగా లొంగుతుంది సొగసే.
ఆగవమ్మో అమ్మో ఎంత దురుసే, అరే అబ్బాయంటే అంత అలుసే, నీకు కళ్ళాలు వేసిక అల్లాడించాలని వచ్చా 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 అన్నీ తెలిసే.
నాన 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 నా.
రెండు వేల పదమూడవ సంవత్సరంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రం ఉత్తమ కుటుంబ కథా చిత్రంగా ఎంపికై పలు విభాగాల్లో నంది పురస్కారాలు అందుకుంది. ఇందులో భాగంగా ఉత్తమ సహాయ నటుడుగా ప్రకాష్ రాజ్, మరీ అంతగా అనే పాటకు గాను ఉత్తమ గేయ రచయితగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఎంపికయ్యారు. నటి అంజలి కూడా ప్రత్యేక బహుమతి పొందారు. అలాగే ఉత్తమ నటుడుగా మహేష్ బాబు, టైటిల్ సాంగ్ రాసిన గీత రచయిత అనంత్ శ్రీరామ్ రెండు వేల పదమూడవ సంవత్సరానికి గాను సైమా అవార్డులు గెలుపొందారు.
చేతిలో చేతులే చేరుకుంటే సంబరం, చూపులో చూపులే లీనమైతే సుందరం. జంట బాగుందంటూ గొంతు విప్పాయంట, చుట్టూ చెట్టు చీమ పంట పండిందంటూ పొంగిపోయిందమ్మా, ఇదిగో ఈ సీతమ్మ. ఓ.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.